ఒక కూతురు సెలవుల కోసం అత్తవారి తల్లిదండ్రుల ఇంటికొచ్చింది. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ లగేజ్ ప్యాక్ చేసుకుంది. ఇక బాక్సులు బాక్సులు లోన్ నుండి వస్తూనే ఉంది. తండ్రి చూసి, ఏమా ఏంటివన్నీ, మమ్మల్ని తీసుకెళ్లిపోతున్నావా, నువ్వు ఒక్కదానివే వెళ్తున్నావా అన్నాడు నవ్వుతూ. ఏంటి నాన్న, నేను నిన్నెందుకు తీసుకెళ్తాను, నేనే సెలవులకు వచ్చాను కదా అని ఏదో కొద్దిగా అమ్మ కారాలు, పచ్చళ్ళు, వడియాలు, పప్పులు, ఉప్పులు, పిండి ఇలా అన్నీ చేసి పెట్టింది. మీరు పెట్టిన దాంతోనే మేము సంవత్సరం అంతా ఉంటామా ఏంటి, అలా మాట్లాడుతున్నారు అందట. అదేం లేదమ్మా, ఒకవేళ మమ్మల్ని కూడా తీసుకెళ్తున్నావేమో అని అడుగుతున్నాను అన్నాడట తండ్రి. ఆహా, అన్నయ్య ఉన్నాడు, వదినుంది, అమ్మ, మీరు అంతా ఇక్కడ ఉండాలి. నా ఇంటికి వెళ్ళిపోతున్నాను నాన్న, వెళ్ళేటప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ళమంటే ఎందుకు తీసుకెళ్లను, నాలుగు రోజులుండి సరదాగా వద్దురు గాని రండి అన్నదట. నాలుగు రోజులేంటమ్మా, నేను వచ్చేద్దాం అనుకుంటున్నాను, నీ దగ్గర ఉందాం అనుకుంటున్నాను. ఇక అమ్మ అంటావా, అన్నయ్య దగ్గర ఉంటుంది, అందుకే నేను కూడా బ్యాగ్ ప్యాక్ చేసుకుందాం అనుకుంటున్నాను అన్నాడు తండ్రి. అదేంటి నాన్న, నువ్వొక చోట అమ్మొక చోట ఎందుకు, ఇద్దరూ ఒక చోటే ఉండండి అన్నదట. అప్పుడు కూతుర్ని తండ్రిలా అన్నాడట, అయితే అమ్మ నేను వచ్చేస్తాము, ఒక సంవత్సరం నీ దగ్గర, ఒక సంవత్సరం అన్నయ్య దగ్గర ఉంటాం, ఏమంటావు అన్నాడట నవ్వుతూ. కూతురు అందట, అదేంటి నాన్న, మా ఇంట్లో మా అత్త, మామ, మా మరిది ఇంతమంది ఉన్నారు, ఇప్పుడు నువ్వు మా ఇంట్లోకి వచ్చి ఉంటానంటే ఏం బాగుంటుంది? మా పెళ్ళై కూడా పెద్దగా ఎక్కువ సంవత్సరాలు కాలేదు, పది సంవత్సరాలే అవుతుంది. ఇంకా ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్లడం అంటే ఆయన్ని కూడా అడగాలి కదా నాన్న అన్నదట. అప్పుడు తండ్రి అన్నాడట, మరి ఇవన్నీ తీసుకెళ్తున్నావు, నా కోడలికి చెప్పావా నువ్వు అన్నాడు. తనకెందుకు చెప్పాలి, తనకేం సంబంధం, ఇది నా పుట్టిల్లు అందట. అవునా, మరి నీ ఇంట్లో నీ అత్తవారింట్లో ఎందుకు చెప్పాలమ్మా, అది నీ నీ ఇల్లే కదా అన్నాడట. లేదు నాన్న, అక్కడంతా నా తల్లి అత్తమామలు మా ఆయన వీళ్ళంతా కలిసి నిర్ణయం తీసుకుంటారు, ఇలా ఎలా పడితే అలా వెళ్ళడానికి కుదరదు అందట. అప్పుడు తండ్రి అన్నాడట, నా ఇంటికి కూడా నీలాగానే ఒక కూతురు వచ్చింది, కూతురు కోడలే అని నువ్వనుకోవచ్చు, కానీ కూతురని నేను అనుకుంటున్నా. ఈ కాడ నుంచి నువ్వేం తీసుకెళ్లాలన్నా వదిన్ని అడుగు, సంతోషంగా ఇస్తే తీసుకుని వెళ్ళు, అంతే తప్ప తన పర్మిషన్ లేకుండా ఏమీ తీసుకెళ్లొద్దు. ఎందుకంటే మమ్మల్ని తీసుకెళ్లి పెట్టుకోవడానికి మీ బాధ్యతలు, మీ ఇంట్లో వాళ్ళ అవసరాలు అన్ని అడిగి ఆలోచించి నిర్ణయం తీసుకుంటున్నారు. మరి నా ఇంటికొచ్చిన కోడలు నా ఇంట్లో నుండి ఏం తీసుకెళ్లాలన్నా తన నిర్ణయం కూడా కావాలి కదా. ప్రతి ఇంట్లోనూ కూడా తన కూతురు కోడలైనట్లే తన కోడలు కూతురు అవుతుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించి వదినికి ఇష్టమైతే ఏం కావాలితే అవి తీసుకెళ్ళు, ఈసారికి తీసుకువెళ్ళు, మళ్ళీ సారి నుండి నీకేం కావాలన్నా వదిన పర్మిషన్. ఎందుకంటే ఇప్పుడు నా సంపాదన లేదు, అన్న సంపాదన మీదే నేను అమ్మ బ్రతుకుతున్నావు. ఇన్నిన్ని నువ్వు తీసుకెళ్తే వచ్చిరాని జీతాలతో వాడు కూడా బతకాలి కదా తల్లి, ఒకసారి ఆలోచించు అన్నాడు తండ్రి. కో.